ఓం గం గణపతయే నమః. సుబ్రహ్మణ్య షష్ఠి నాగపంచమి నాగుల చవితి రోజు ఎవరికైనా పుట్టలో పాలు పోయడం కుదరకపోతే ఈరోజు ఆ మొక్కులు చెల్లించుకుంటారు. ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజదోషం ఉన్నవారు, వివాహం కానివారు, కాలసర్పదోషం వెంటాడుతున్నవారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాల నుండి విముక్తి లభిస్తుందని చెబుతారు పండితులు. శివుని రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అని జరుపుకుంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రవర షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, తమిళులు స్కంద షష్ఠి అని అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. శివుడు ఓసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజం గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది. రుద్రతేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుండి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసం తీసుకెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, ఆరు ముఖాలు కలవాడైనందున షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీ శంకరుల పుత్రులు అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణ జన్ముడైన ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు దేవతల సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. కుమారస్వామికి ఉన్న ఆ ఆరు ముఖాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేలీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండో ముఖం పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవ ముఖం సూర్యుడనే రాక్షసుని వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాలుగో ముఖం శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవ ముఖం శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరవ ముఖం లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది.
నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టలో పాలు పోయలేని వారు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్యం పిండితో చేసిన చలిమిడి నైవేద్యం సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తీరాలన్నా, కోర్టు లావాదేవీల్లో విజయం సాధించాలన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనే మంచి పరిష్కారం. ఇలాంటి అత్యద్భుతమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని అందరూ జరుపుకొని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహానికి పాత్రులై అన్నింటా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు.